హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా అమ్మోళ్ళ ఇంటికాడికి అయితే వచ్చిన. సో మా అమ్మోళ్ళ బావి దగ్గరికి అయితే వచ్చిన. ఇగో మా అమ్మోళ్ళ పత్తి చేను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇగో అటైతే నాటేసిర్రు మంచిగా. కలుపు తీసే టైం, కలుపు తీసే స్టేజ్కి అయితే వరి కలుపు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మక్కెలు అయితే మేమైతే మొన్ననే నాటేసినాం. ఇటైతే మంచిగా నీళ్ళు ఉంటాయి కాబట్టి అందరు అయితే ప్రతి ఒక్క పంట పండిస్తారు ఇటు. సో మాకెళ్ళైతే నీళ్ళు ఉండవు ఎక్కువ కాబట్టి పొలము పత్తి వేసుకుంటాం. సో మా నాన్నమ్మ అయితే మాకన్నా ముందే వచ్చింది, చిలకలకు వచ్చి అయితే కలుపు తీస్తుంది. నాతో పాటు అయితే మా చిట్టి తల్లి వస్తుంది. మమ్మీ, నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే నాకైతే మా చిలకలు ఎక్కడ ఉంటాయి, మా బావి ఎక్కడ అనేది కూడా నాకైతే తెలియదు. సో ఇప్పుడైతే అసలు నేను ఎప్పుడూ ఇట్లా పని చేయడానికి కూడా రాను. అలా అని ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు పెళ్ళి కాకముందు అయితే అమ్మ వాళ్ళతోని పోయి అయితే ఇగో ఇట్లా వ్యవసాయ పనులు అయితే చేయాలి ఫ్రెండ్స్. చేయకుంటే ఏమవుతుంది అంటే అత్తారింటికి పోయినప్పుడు అయితే, అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అయితే అక్కడ పని చేయడం అయితే తప్పదు. అదేదో పని చేయడం అయితే ముందే చేసుకోవాలి, మనము ముందు చేయాలి పని, అయితేనే మంచిగా అలవాటు అవుతుంది. సో అమ్మా, మా నాన్నమ్మ అయితే అగో అక్కడైతే నిలబడ్డది. అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
అన్నం తిన్నా,
ఎప్పుడు తిన్నావు?
అప్పుడు తిన్నా 10, 9ంటికి.
9ంటికి తిన్నావు. మరి మధ్యాహ్నం భోజనం ఎప్పుడు తెస్తావు?
మధ్యాహ్నం 1ంటికి 2ంటికి తింటా.
2ంటికి తింటావా? ఆహా.
ఈ గునుగు బీకి గడ్డి బీకి ఇగో అప్పుడు తింటా.
ఇంగో మా వాళ్ళ పత్తి చిలకలు అయితే బాగా కలుపు ఉంది. ఇక మా నాన్నమ్మ అయితే వచ్చి అయితే కలుపు తీస్తుంది.
గడ్డి బాగా ఉన్నది, ఇది తీస్తేనే పండుతుంది, లేకపోతే ఎట్లా పండుతుంది?
చూస్తున్నారా? తీయాలంటావా? తీయకుంటే మేలే, వదిలే, ఏమవుతుంది?
అట్లానే పోతుంది గడ్డి లేస్తే.
గడ్డిలేస్తే తీయకపోతే ఏమవుతుందమ్మా?
చేతుల రావు,
పత్తి రాదా?
పత్తి రావు, మంచిగా ఉండదు, తీయరాదు, ఎవరు రారు పిలిచినా కూడా.
ఎందుకు పిలిచినా కూడా ఎందుకు రారు?
గడ్డి ఉన్నది ఎట్లా తీయాలి అని అంటారు.
గడ్డి ఉన్నది ఎట్లా తీయాలని అంటారు. సో పత్తి చేనులో గడ్డి ఉంటే మాత్రం ఇక
ఏదైనా వంటది అందులో ఎట్లా గడ్డి తీయాలి.
ఆ గడ్డిలో పత్తి ఎట్లా తీయాలి అన్న విషయం అయితే తీస్తారు. అది ఫ్రెండ్స్.
అందుకనే ఇగో పీకుతున్నాం.
నాకు చెప్పలే మరి, నాకు పిలవలే, నాకన్నా ముందే వచ్చేసినావు.
ఇక ఎట్లా పిలవాలి, వచ్చిండ్రు ఇక మా బాధ మాకే అని పిలవలే, చెప్పలే.
ఆహా, ఎందుకు? మేము కూడా పని చేస్తాం కదా.
చేయవచ్చు కానీ ఆడ పని ఈడ పని ఎట్లా చెప్పాలి అని చెప్పలే,
ఆహా,
అందుకే చెప్పలేను.
అందుకే చెప్పలేదా అంటుంది మా చిట్టి తల్లి అయితే.
అందుకనే చెప్పలే.
నువ్వు కలుపు తీస్తావా మమ్మీ? ఏం చేస్తావు మరి, ఎందుకు వచ్చినావు? మళ్ళీ ఇంటికాడ పోతావా? పో, నేను రావట్లేను. ఇగో
నాకు అని చెప్పింది, తిరుగుతుంది అని చెప్పింది.
అని చెప్పి నేను అటు తిరుగుతాందా? కలుపు అని పిలువు. ఇగో ఈ ముళ్ళ అయితే ఉంది, ఇదైతే అయిపోతుందా అమ్మ?
అని చెప్పింది రాదాడు.
ఇది అయితే అయిపోతుంది ఇక. ఓ ఎన్ని రోజులు ఒక్కదానే పీకుతున్నా,
ఆహా.
ఎవ్వరు వత్తలేరు, నాటే పోతుండ్రు అందరూ.
మా నాన్నమ్మ పరిస్థితి చూడండి ఫ్రెండ్స్, రోజు ఒక్క ఆమెనే కలుపు అయితే తీస్తుందట. సో తన బాధ చూడలేక అయితే నేను కూడా వచ్చేసిన మా చిలకకెళ్ళి. ఓ సాయంత్రం వరకు అయితే
ఇగో అసలే రావు. ఈ గునుగు చూడు ఎట్లా పీకలే, ఇగో చూడు, ఇగో చేత అయితే లేదు.
ఏ పెద్ద పెద్దగా ఉంది ఫ్రెండ్స్ గునుగు అయితే.
ఇగో
ఏం చేస్తారు, ఎంత ముసలోళ్ళైనా కష్టపడుతున్నారు. అదే మనమైతే కాసేపు కూడా పని చేయట్లేము, మనకు చేత కావట్లేదు, జ్వరం వచ్చింది, కాలు నొప్పి, నడుము నొప్పి అని
ఇగో
అయ్యో అత్తివా అవా అత్తి
మనమేమో ఇంట్లో పడుకుంటాం. మా నాన్నమ్మ అయితే మంచిగా పని చేస్తుంది.
ఇగో
ఇంకోటి ఉంది అక్కని ఇత్తివా నాన్నమ్మ.
ఒక్కదానే ఎట్లా కూర్చోాలి అని ఇగో వెనక బస్తా,
బస్తా మీద కూర్చుంటున్నావా?
ఇగో వెనక బస్తా వేసుకుంటా, బూడిదల దిగబడుతుందని. ఇగో ఏం చేయాలి,
కింద కూర్చుంటే మట్టి అంటుతుందని అయితే మా నాన్నమ్మ అయితే ఇగో బస్తా అయితే వెనక పెట్టుకొని కూర్చొని ఇక ముందు జరుపుకుంటా కలుపు పీకుతుంది.
ఇగో వెనక బస్తా,
సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడా కలుపు పీకాలి.
ఈ బస్తా వేసుకుంటా.
ఈ మూల ఉంది, మా చెల్లి వాళ్ళందరూ వస్తారు. ఓ గంట సేపు అందరం వంగబడితే మాత్రం అటు పోయి ఇటు వస్తే మాత్రం కలుపు అయిపోతుంది.
నేను కాదు బామ్మ
ఇక మా నాన్నమ్మకు ఇక రేపటి నుండి రిలీఫ్ అవుతుంది, అంతేనా?
నేను కాదు మామ.
ఇగో
పల్లీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇగో
ఇంతకుముందు పల్లీలు వేసిర్రా అమ్మ?
ఇంతకుముందు పల్లీలు వేస్తే ఆ పత్తిలా ఒకటొకటి గింజలు అంటే అలా మలిచినాయి. ఇగో పల్లికాయలు, ఇగో ఇగో
మొలిచినాయి ఏ చూపి, మంచిగా ఉంటాయి ఇప్పుడు తింటే. తింటావా మమ్మీ?
పచ్చిది మంచిగా ఉంటాయి. నల్ల
అగో మా చిట్టి తల్లి అయితే తింటుంది.
ఇగో
సో రా, ఇక మామయ్య అక్కడ నిలబడ్డాడు, పోదురా ఇంటికాడ పోదురా.
పత్తి రోడి
ఈ మొత్తం ఈ చెట్లలో అయితే అస్సలు ఉండట్లేదు, చికాకు చికాకు చేస్తుంది. అందుకని అయితే చిట్టి తల్లికి అయితే ఇంటికాడ పంపిస్తున్నా. ఇగో మేమైతే గడ్డి పీకుతున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళ పత్తి చేనులో అయితే ఇగో వెన్న ముద్ద కదా కాదా నానమ్మ, వెన్న ముద్ద గడ్డి అంటారు కదా,
ముద్ద మరి బాగా ముద్ద ముద్దలు వస్తుందమ్మా.
వెన్న ముద్ద ఉంది బాగా. గునుగు అయితే ఇగో గునుగు అయితే పెద్ద పెద్ద గునుగు అయితే ఉంది.
పీకి పీకి చేత కావట్లేదు.
సో మేమైతే కలుపు తీస్తున్నాం. మా నాన్నమ్మ కట్ట కలుపు పీకి పీకి చేత కావట్లేదట,
పీకి అసలు పిల్లలు పిల్లలు వస్తున్నాయి.
అందుకనే మేమైతే వచ్చిన,
ఎంతగానో పీకాలే చేత కావట్లేదు. ఒకసారి ఆవు పడితే ఇక అడ్డమే పడ్డా,
అందుకనే కలుపు తీస్తున్నాం. అడ్డం పడ్డావా?
అడ్డం పడ్డా.
ఎందుకు
ఓ ఆ గడ్డిలో ఆవు పడలే, ఇంత దొడ్డు తాసుపాము వస్తే ఇంత నిలబడితే ఇక నేను లేనే లేలే, మాట్లాడలే, ఏం లేదు, అడ్డమే పడ్డా. పడి ఇక తర్వాత లేచి నోటే మాటే వస్తలేదు. చిన్నగా ఇక మీ నాయనకు కూత వేసిన ఉరికి వచ్చిండు. అయితే తర్వాత ఇక ఉరికిండు ఇక.
పామా? చూస్తున్నారా, ఇంత ఎవరైనా పత్తి చేనులో అయితే ఇట్లా గడ్డి ఉంటే మాత్రం ఇగో ఇట్లా పాములు తేలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు కూడా పత్తి చిలకలైనా ఏ చిలక అయినా సరే మంచిగా కలుపు తీసుకోవాలి.
దగ్గరనే ముంగట్లోనే.
సో మేమైతే కలుపు తీస్తున్నాం. నానమ్మ, ఈ కూరని ఏమంటారు?
చంచలి కూర,
చెంచల కూరనా? మరి గునుగు కూడా, ఈ గునుగు కూర కూడా తింటారటగా.
గూనుగు కూర, చంచలి కూర అవి అన్నీ ఇక అవి బతుకమ్మ వేసుకున్నప్పుడు వండి తింటే పచ్చగా, ఈ పచ్చకూర తింటే పచ్చగా వస్తుంది.
మాకెళ్ళైతే ఇప్పుడు మా బతుకమ్మ ఒక వీడియో పెట్టిన కదా, మా చిట్టి తల్లితో ఉన్నది.
కారం తినేదు, కారం తినే అంటే మంచిగా రావు బతుకమ్మ.
ఇగో కారం తింటే బతుకమ్మ మంచిగా రాదట. సో మక్కెలు అయితే ఇప్పుడు మా సంప్రదాయాలు ఇలా ఉంటాయి. సో ఇవి అయితే పచ్చకూరలు అయితే తింటే బతుకమ్మ మంచిగా పచ్చగా ఉంటుంది అని చెప్తున్నది మా నానమ్మ.
తోటకూర, అవి చంచలి కూర, ఈ గూనుగు, గూనుగు కాదు ఇది, గూనుగే ఇది బోకనే.
గునుగు కూడా తింటారు. ఇది వెన్న ముద్ద, వెన్న ముద్ద గడ్డి కూడా ఇది అట కూడా తిన్నారట అప్పటి కాలంలో.
నేనే ముద్దే తిన్నాం
తిన్నారా నానమ్మ మీరు?
తిన్నాం. ఇంకో అన్నది ఇంకోటి చూపెడతా.
చూపి మరి,
చంచలి కూర.
చూపి. ఎంక్లాడు
మూడు.
ఏంక్లాడతావా? కలుపు తీస్తావు నానమ్మ? ఇప్పుడేం చూపియకు కానీ సరే కలుపుది ముందు పోకు, ఏమైనా ఉంటది. మొత్తం గడ్డే ఉంది బాగా.
ఇగో ఈ గునుగు పువ్వు పెట్టింది, దీన్ని తింటాం బాగా. అయితే బతుకమ్మ మంచిగా వస్తుంది.
ఆహా,
ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ఇగో
ఆ పిల్ల అవి బతుకమ్మ పోసేటోళ్ళ ఇక ఆడపిల్లలు వాళ్ళే ఇక మేము తినాం కానీ వాళ్ళు పోస్తారు కదా, వాళ్ళు నీళ్ళు పోస్తారు, దాని చుట్టూ శుద్ధి చేసి తిరిగి ఇక ఆ కూర తిని వంటారు. కారం తినేదు, తునకలు తినేరు, ఏం తినేరు, ఏం ముట్టుకోరు. ఆ బతుకమ్మ పోయే వరదాకా 9 రోజులు, 9 రోజులు ఆడతారు, 9 రోజులు పచ్చకూర తింటారు.
సో మా బతుకమ్మ అయితే ఇట్లా జరుపుకుంటాం ఫ్రెండ్స్. మీ బతుకమ్మ అయితే ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. సో మాకెళ్ళి అయితే బతుకమ్మ జరుపుకునేటప్పుడు అయితే ఇగో ఈ పచ్చకూరలు తినాలట. సో పచ్చకూరలు తినడం వల్ల కూడా మా బతుకమ్మ కూడా మంచిగా పచ్చగా ఉంటుంది అని చెప్తున్నది మా నాన్నమ్మ. సో పచ్చకూరలు తినడం వల్ల మన వంటికి కూడా మంచిది, బలం, మంచిగా హెల్తీగా ఉంటారు.
బలం మంచిగా ఉంటుంది.
సో ఇది.